Hello guys, first time channel చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి వీడియో చూడండి. మొత్తం చూసాక నచ్చితే లైక్ చేయండి. ఈరోజు మిమ్మల్ని నేను వైజాగ్ బీచ్కి తీసుకెళ్తాను. మూవీ రేంజ్లో నాకు బీచ్ చూపిస్తావా అంటే ఏం సందేహం లేదు అనేసి ఒక పాటతోటి తీసుకెళ్తారు కదా, అంత సీన్ ఏం లేదు ఇక్కడ. మేము సింహాచలం వచ్చాము. ఇంకా మాకు టైం ట్రైన్కి టైం ఉంది. సో ఇంకా బీచ్ చూద్దాం అనేసి వెళ్తున్నాము. వైజాగ్ రైల్వే స్టేషన్ నుంచి హాఫ్ అన్ అవరే ఉంటుంది అంతే. ఇక్కడ ఆర్కే బీచ్ వైజాగ్లో ఫేమస్. వైజాగ్లోనే కాదు, మొత్తం తెలుగు రాష్ట్రాలలో తెలుసు వైజాగ్ బీచ్ చాలా పెద్దది అని. ఈ బీచ్ అనడం కంటే సముద్రం అనడం మేలేమో అనిపించింది. అంటే ఇది కూడా సముద్రమే అనుకుంటా, నాకే అంత సరిగా తెలీదు. ఫస్ట్ టైం చూస్తున్నాను అసలు బస్సులో నుంచి. ఇదైనా సైడ్ కిటికీలోంచి video, but first bus be beach దగ్గరికి ఎంటర్ అవుతున్నప్పుడు చూస్తే బస్సు మునిగిపోతుందేమో, ఎక్కడైనా సముద్రం వచ్చేస్తుందేమో దగ్గరికి అన్నంత భయమేసింది. అసలు ఆ ఫీలింగ్ ఎంత బాగుందంటే, త్రిబుల్ ఆర్ మూవీ చూసినప్పుడు ఎన్టీఆర్ మొత్తము జంతువులతోటి ఒక పెద్ద లారీలోంచి బయటకు వస్తాడు కదా సీను, ప్లస్ ఇది ఇంకో మూవీ ఉంది కదా, ఇది దేవరా సినిమా. దేవరా సినిమాలో పడవలో వెళ్తూ దేవరా గురించి తెలుసుకోవాలంటే అన్నట్టు ఒక అతన్ని తల తల ఇలా ముంచేస్తాడు కదా సముద్రంలో. అప్పుడు అన్నీ శవాలు పుర్రెలు అన్నీ ఉంటాయి కదా, ఆ సీను ఎట్లయితే కలిపితే మనం ఎప్పటికీ మర్చిపోలేము. అలా బస్ ఎంటర్ అవుతున్నప్పుడు ఆ సముద్రం, ఆ బీచ్ చూస్తుంటే ఆ సీన్ కూడా నేను ఎప్పటికీ మర్చిపోలేను. మనం ఇంకా తుఫాన్ వచ్చేస్తుంది మునిగిపోతామేమో అన్నంత ఎక్స్పీరియన్స్ వచ్చింది నాకు. ఆ ఫీలింగ్ మాత్రం సూపర్గా ఉంది. ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే ఖచ్చితంగా ఫీలింగ్ ఎక్స్పీరియన్స్ చేస్తారు. వైజాగ్లో ఏ ఊర్లో ఉండే వాళ్ళకి అవి పెద్దగా అనిపించవు, బట్ బయట నుంచి వచ్చే వాళ్ళకే స్పెషల్గా అనిపిస్తాయి. నాకు కూడా లాస్ట్ టైం వచ్చినప్పుడు టైం లేకుండే బీచ్ చూడడానికి, ఇంకా వెళ్ళిపోయాము. బట్ ఈసారి చాలా టైం ఉందనేసి ఇంకా ప్రశాంతంగా వచ్చి బీచ్ చూసుకోవడానికి వచ్చాము. యాక్చువల్గా ఈసారి మేము అనుకోలేదు, ఇది సడన్ ప్లాన్ అనమాట. టైం ఎక్కువ ఉండేసరికి సడన్ ప్లాన్, లేకపోతే ఇప్పుడు కూడా ఏం చూసేటోళ్ళం కదా, అటు నుంచి అటే ట్రైన్కి వెళ్ళిపోయేటోళ్ళం. ఆ బీచ్ దగ్గరకు వచ్చే కొద్దీ ఇంకా ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుందా అన్నట్టుగా ఉంది. ఇంకా కరెక్ట్గా అక్కడ తీసుకెళ్ళి కరెక్ట్గా బస్ స్టాప్ అవతల, యాక్చువల్గా యూత్లే అందరినీ డ్రాప్ చేస్తారు. ఇంకా మేము బీచ్ చూడడానికి వెళ్ళాం కాబట్టి కరెక్ట్ బీచ్ బస్ స్టాప్లోనే మమ్మల్ని డ్రాప్ చేశారు కండక్టరు. ఇక్కడ బాగా ప్రాబ్లం అయిపోయింది ఏంటంటే మేము లగేజ్ మాతో పాటే తీసుకొని వెళ్తున్నాము. అసలు బీచ్లోకి వెళ్ళాక మేము ఆ లగేజ్ని పట్టుకోవాలా లేకపోతే బీచ్ చూడాలా ఏం అర్థమే కాలేదు. ఎంత కష్టమైనా పర్లేదు బీచ్ అయితే చూడాలి, బాగా ఫొటోస్ దిగాలి, బాగా ఎంజాయ్ చేయాలి అన్నట్టే వెళ్ళాము. But beautiful experience. ఇంకా వెళ్ళే కొద్దీ వస్తూనే ఉంది. నాకు తెలిసి ఒక రెండు మూడు కిలోమీటర్లు ఉందేమో ఈ బస్ దారి పొడవునా ఈ బీచ్ అనిపించింది. ఇంత పెద్ద బీచ్ అయితే నేను చూడలేదు. ఇంకా గోవాలో వైజాగ్ మనకి ఎట్లా ఫేమస్, గోవా అయితే మొత్తం ఇండియా మొత్తం గోవా బీచ్, గోవా ఫేమస్ అంటారు. గోవా నేను చూడలేదు, అది ఎంత పెద్దగా ఉంటుందో. ఈరోజు సండే అవడంతో బాగా రష్ ఉంది, చాలామంది వచ్చారు.
డేస్లో మేబీ ఇంతమంది ఉండకపోవచ్చు, బట్ ఇప్పుడు సండే కాబట్టి ఎక్కువ మంది వచ్చారు. ఇదే అండి బస్ స్టాప్. ఈ బస్ స్టాప్లోనే మమ్మల్ని డ్రాప్ చేశారు. మేము బీచ్కి వచ్చేసరికి ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ అలా అయింది. ఇంకా ఆ రోజు వెదర్ కూడా కూల్గా ఉంది, పెద్ద ఎండ లేదు. ఇంకా ఆ దాంతోటే మేము వచ్చాము, కూల్గా కూడా ఉంది, బాగుంటుందని. నాకైతే ఈ బీచ్ చూస్తున్నప్పటి నుంచి నాకు ఒకటే ఒకటి గుర్తొస్తుంది, బీచ్ చూపిస్తావా అనే ఆ డైలాగ్ ఒక రీల్ ఉంటుంది కదా అది. ఈవెన్ అది కూడా నేను మా హస్బెండ్ ఇద్దరం ట్రై చేసాము, అది కూడా పోస్ట్ చేస్తాను. Bay R K beach bus stop మాత్రం భలేగా కట్టారు కదా. ఇంకా తినడానికైతే ఆ ఫుడ్ ఈ ఫుడ్ అని ఏం లేదు, ఫుల్గా ఉన్నాయి. కానీ మేమైతే ఒక్క ఫుడ్ కూడా ట్రై చేయలేదు. మేము ఓన్లీ నేచర్ని ఎంజాయ్ చేయడానికి వచ్చాము అంతే. అంటే మా దగ్గర లగేజ్ ఉండేసరికి బాగా చిరాకు ఎక్కువైపోయింది, అసలు ఏది తినాలనిపించలేదు. ఇంకొకటి ఏంటంటే ఇంకా ఇక్కడికి వచ్చాము, బీచ్లో ఫుల్గా తడిచిపోయాను చెప్పాలంటే తడిచిపోయాము. ఇంకా ఇక్కడ చేంజ్ చేసుకోవడానికి కూడా ఏమీ లేదు. అండ్ ఇక్కడ మేము ఇంకా ఏం ఎంజాయ్ చేస్తామంటే ఇంకా సర్లే వచ్చాం కదా ఎలాగైనా సరే బీచ్లో ఎంజాయ్ చేయాల్సిందే అని ఇంకా ఎలా మనసు ఒప్పదు కదా, తడిచిపోయినా పర్లేదు అన్నట్టు ఒక one hour one and half hour one and half hour ఉన్నాంలేండి అంతే. ఎక్కువసేపు అయితే లేం, మాకు మళ్ళీ ట్రైన్కి టైం అయిపోతుంది కదా అనేసి. బీచ్ చూస్తుంటే అసలు దూరం నుంచి మొత్తం ఆకాశము వాటరు అంతా కలిసిపోయినట్టు అనిపిస్తుంది. ఆ వెదరు ఆ నేచర్ కూడా అసలు ఎంత బాగుందో. అలలు అలా వస్తూ ఉంటే కొన్నిసార్లు అనిపిస్తుంది సముద్రం కూడా మనతోటి మాట్లాడుతుంటుంది, మనమే అర్థం చేసుకోం. రెగ్యులర్గా బీచ్ బీచ్కి వెళ్ళే వాళ్ళకైతే అర్థమవుతుంది. మనుషులు మనతో ఎలా మాట్లాడతారో ప్రకృతి కూడా మాట్లాడుతుంది, కానీ మనం అర్థం చేసుకోలేం, మనకంత జ్ఞానం ఉండదు కాబట్టి. బీచ్లో ఉన్నంతసేపు మేము బీచ్ దగ్గరికి వెళ్ళాం కదా, అక్కడికి వెళ్తే ఎంతసేపు అవో ఇవో అన్నీ కొట్టుకొని వస్తూనే ఉంటాయి. ఒక సినిమాలో అదేదో సినిమా సినిమా పేరైతే గుర్తులేదు, శివమణి అనుకుంటా సినిమా. ఒక బాటిల్లో ఏదో ఒక లెటర్ రాసేసి బీచ్లో వేసేస్తే చాలా ఇయర్స్ తర్వాత అది దొరుకుతుంది కదా. ఏం సినిమా, శివమణి ఏనా అది? ఆ సినిమా గుర్తొచ్చింది. అలా మనకు కూడా ఏమైనా దొరుకుతాయేమో, మన కోసం ఎవరన్నా రాసి వదిలిపోయారో కామెడీ కాకుంటే. దీన్నే ఓవర్ థింకింగ్ అంటారు. అంటే ఇంకా అన్నీ ఏవేవో గుర్తొస్తున్నాయి, అంత పెద్దగా ఉంది మరి ఆ బీచ్ చూడ్డానికి. సినిమాలలో డైలాగ్స్ అన్నీ గుర్తొస్తున్నాయి, ఇంకా ఏవేవో మెమరీస్ అన్నీ గుర్తొస్తున్నాయి ఈ బీచ్ని చూస్తుంటే, అంత బాగుంది అసలు. మా అమ్మకైతే అసలు ఈ బీచ్ వదిలేసి రావాలని అనిపించలేదంట. మీరు పోయి కూర్చోండి కావాలంటే నేను ఇక్కడ కొంతసేపు ఉండేసి వస్తాను అంటుంది. మా అమ్మ కూడా సముద్రాన్ని ఇంత దగ్గరగా ఎప్పుడూ చూడలేదు, ఆమెకు కూడా చాలా నచ్చింది, అందుకే చాలాసేపు ఉండింది దాంట్లోనే. అందరం తడిచిపోయాం చెప్పాలంటే. ఇక్కడ మనకు మనం తడిచిపోయినా కానీ ఫెసిలిటీస్ ఇచ్చారనమాట. ఫస్ట్ నేను చెప్పాను కదా వీడియో స్టార్టింగ్లో, ఫెసిలిటీ అయితే లేదు ఇంతమందికి ఒకటి ఏం సరిపోతుంది. అక్కడ టాయిలెట్ అని ఒకటి కనిపిస్తుంది కదా అండి, దాంట్లోనే వాళ్ళు స్నానం చేయడానికి ట్వంటీ రూపీస్ తీసుకుంటాడు. నార్మల్గా వాష్రూమ్కి అయితే టెన్ రూపీస్ తీసుకుంటారనమాట. ఇంకా మేము ఎవరమైతే చేసుకోలేదు కానీ మా బాబుకి చేపించాము, ట్వంటీ రూపీస్ తీసుకున్నారు. అవి కూడా ఎంత చిన్నగా ఉన్నాయంటే అసలు దీంట్లోకి ఎందుకు వెళ్ళినామా అనిపించింది నాకు. వెళ్ళాం కానీ ఏదో ఉదరబదర అలా పోసాను. ఇసుక అయితే అసలు పోనే పోలేదు, ఇంకా అలానే ఉంది. మనం ఫ్రెష్ అప్ అయినా కాకుండా ఇంకా పిల్లల్ని అయితే నీట్గా చూసుకోవాలి కదా అని ఇంకా వాడికి బాగా చేపించేసి నీట్గా రెడీ చేశాను. అయినా సరే అట్లానే ఉంది, ఇసుక ఇసుక ఉంది మొత్తం ఫుల్గా వాడికి. ఈ బీచ్లో ఏదైనా మంచి బిజినెస్ రన్ అవుతుందంటే ఆ వాష్రూమ్స్ వాళ్ళదే అనిపించింది నాకైతే, ఫుడ్ బిజినెస్ కంటే కూడా. ఎందుకంటే బీచ్కి వచ్చి చూసిన వాళ్ళందరూ ఖచ్చితంగా తడుస్తారు. దూరం వాళ్ళైనా దగ్గర వాళ్ళైనా సరే అలానే తడి బట్టలతో అయితే వెళ్ళరు కాబట్టి ఖచ్చితంగా వాష్రూమ్ యూజ్ చేసుకొని వెళ్తారు. పెద్ద పెద్ద అలలు వస్తున్నాయి. ఒక అసలు కొన్ని కొన్నిసార్లు మనం గిన అలానే కొంచెం మైమర్చిపోయి అలానే ఉన్నాం అనుకోని పెద్ద అలలు వచ్చినప్పుడు అవి మనల్ని లాక్కొని కూడా వెళ్ళిపోతాయి, అంత ఫోర్స్ఫుల్గా వస్తున్నాయి. కొన్ని కొన్నిసార్లు అయితే తుఫాన్ వచ్చేస్తుందేమో అన్నంత భయంగా అనిపించింది. నేచర్ని ఎంతసేపు చూస్తున్నా కాకపోతే ఏంటంటే బాగా హ్యాపీగా అయితే ఎంజాయ్ చేయలేదు. హ్యాపీగా కూర్చొని అలా ఎంజాయ్ చేద్దాం అనుకున్నాము. ఒక పక్క లగేజ్ ఉంది, ఓ పక్క మేము అంతా మళ్ళీ మాకు చేంజ్ చేసుకోవడానికి కూడా ఇక్కడ అంత ఇబ్బందే. అందుకే చూసామా లేదా అన్నట్టు దూరం నుంచి దూరం నుంచి వచ్చాము. ఎంత దూరం నుంచి దూరం నుంచి ఉన్నా కానీ మొత్తం తడిచిపోయాము ఆ వాటర్లో వచ్చే ఫోర్స్కి. ఆ వాటర్ వచ్చే కొద్ది ఇంకా కొంచెం లోపలికి వెళ్దాం లోపలికి వెళ్దాం అని అనిపిస్తుంది. ఇంకా బాగా ఎక్కువగా తడిచిపోతే ఇంకా ఇబ్బంది అవుతుంది అనేసి దూరం దూరం నుంచే ఉన్నాము. మా హస్బెండ్ మాత్రం ఫుల్గా తడిచాడు. యాక్చువల్గా ఆ బీచ్లో పడుకున్నాడు కూడా, వాటర్లో ఫుల్గా పడుకొని ఇష్టం ఉన్నట్టు ఫుల్గా పోజెస్తో ఫోటో దిగాడు. బాగా ఎంజాయ్ చేశాడు ఆయన ఒక్కడే సోల్ఫుల్గా. మా బాబుకు మాత్రం ఇసుక అన్నా డాగ్స్ అన్నా చాలా ఇష్టం. వాడు ఇసుకతోటి ఆ డాగ్స్ తోటి ఆడుకోవడంలోనే సరిపోయింది. వాడు బీచ్కి రాలేదు, వచ్చాడు బట్ భయపడ్డాడు బాగా, ఎక్కువ వాటర్ ఉన్నాయి కాబట్టి. కొంతసేపు తిప్పామంతే. బీచ్ ఎంత పొడుగుందో ఫుడ్ స్టాల్స్ కూడా అంత పొడుగున్నాయి, ఎక్కడ వాళ్ళకి అక్కడ. ఇంకా ఇక్కడ ఫోటోగ్రాఫర్స్ కూడా ఉన్నాడు. నార్మల్గా ఫోన్లో మేమిద్దరం ఫొటోస్ దిగుతుంటే ఫోటోగ్రాఫర్స్ వచ్చి అలా కాదు ఇలా పెట్టండి పోజు అనేసి అంటే మాకేమో అవసరం లేదు మీరు వెళ్ళిపోండి అని చెప్పాము మేము. వాళ్ళ బిజినెస్ వాళ్ళది, మేమేమో క్యా మామూలుగా ఫోన్లో ఫొటోస్ దిగుతుంటే వాళ్ళకి ఏదో మేము స్టిల్ ఇస్తున్నట్టు వాళ్ళు మాకు సజెస్ట్ చేస్తున్నారు. వాళ్ళు ఆల్రెడీ యాక్చువల్గా కెమెరా కూడా పట్టుకున్నారు మమ్మల్ని ఫోటో తీద్దాం అన్నట్టు, మాకేం వద్దని చెప్పా. అంతే కదా, ఎవరి బిజినెస్ వాళ్ళది. ఒక ప్లేస్ని ఒక అక్కడ ఉండే ఫెసిలిటీస్ని బట్టి ఎవరి బిజినెస్ వాళ్ళు రన్ చేసుకుంటారు. దాంట్లో ఏముంది తప్పు, అంతే కదా. మనం విజిటర్స్ విజిట్ చేయడానికి వచ్చాము, వాళ్ళ బిజినెస్ అది వాళ్ళు చేసుకుంటారు. మన ఇష్టమైతే మనం తీసుకుంటాం, లేదంటే లేదు. వాళ్ళ ఎక్స్పీరియన్స్ is too good. ఇంకా బ్యాక్ టు రైల్వే స్టేషన్ వచ్చేసాము. ఇప్పటికే టైం వచ్చేసి సిక్స్ ఫార్టీ ఫైవ్ అయిపోతుంది. ఇంకా మాకు సెవెన్ థర్టీకి ఉంది ట్రైన్ కరెక్ట్గా. ఇంకా మేము ఫుడ్ తినేసేసి ఇంకా బయలుదేరాలి. ఇంకా అందరికీ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Bye all.